హలో ఆల్, నమస్తే, welcome back to PRANVIKA SISTERS. Beautiful collection అండి. నిజంగా ఇన్స్టా, యూట్యూబ్ ఎక్కడ చూసినా, ఫేస్బుక్లో అయితే నేను ఇవే sarees కదా, చాలా బాగుంటున్నాయి. లెహరియా ప్యాటర్న్తో, ఫ్లోరల్ బార్డర్తో, మళ్ళీ కూడా గోల్డ్ వీవింగ్ బార్డర్తో చూస్తున్నారా? Overall look of the saree అయితే మనకి ఈ మాదిరి ఉంటుంది. లుకింగ్ అయితే చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. బట్ ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్ అండి. Just ₹880, free shipping throughout India అంటున్నారు. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఈ sarees అండి మెహందీ పర్పస్, హల్దీ పర్పస్ చాలామంది అయితే తీసుకున్నారు. ఎందుకంటే గ్రూప్ ఫామ్ అవుతున్నారు కదా ఇప్పుడు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అని. సో ఆ విధంగా చాలామంది ఈ sarees చూస్ చేసుకొని చాలా బాగున్నాయని మనకైతే పిక్స్ పంపించారు. చాలా క్యూట్గా ఉంది కదా. Yellow and green colour combination ట్రెడిషనల్గా అండ్ స్టైలిష్ లుక్ ఉంది. బార్డర్తో ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది, ఆ ఫ్లోరల్ థీమ్తో మనకు స్టైలిష్ లుక్ వస్తుంది కదా. నెక్స్ట్ అండి లావెండర్ విత్ పర్పుల్ కాంబినేషన్, అదర్హో కలర్ కాంబినేషన్ కదా. నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా 200 నుంచి 2 lakh saree అయినా ఈ కలర్ ఉండాల్సిందే అంటున్నారు ఎవరి ఎవరి బడ్జెట్లో. సో చాలా క్యూట్గా ప్రెట్టిగా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటున్నాయి. నా దగ్గరే లావెండర్లో ప్రతిరోజు ఏదో ఒక డిజైన్లో అయితే కంపల్సరీ ఇప్పటికీ కూడా బుకింగ్ వస్తుంది. అది ఆ కలర్ స్పెషాలిటీనేమో. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందండి అసలు. ఆ బ్రౌన్ రావడం వల్ల కూడా రిచ్ లుక్ అయితే వచ్చేసిందండి. ఒకలాంటి పీచ్ పింక్ కావడం, పళ్ళు పార్ట్ కూడా చాలా గ్రాండ్గా ఉండడం, సింగిల్ లేయర్ వేసినా ఫ్రిల్స్ పెట్టినా కూడా ఏ ప్యాటర్న్కైనా నప్పుతుందండి. లేదు మేము ఒక స్టెప్ ముందుకేసి పిల్లలకు లెహంగాస్ కుట్టిస్తాము బాగుంది కదా అనుకున్నా కూడా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటాయండి. ఇలాంటి తక్కువ sarees, I mean price తక్కువలోనే తీసుకొని మనకు పిల్లలకి కస్టమైజ్ చేస్తే చాలా బెటర్ అండి. ఎదిగే పిల్లలకి త్వర త్వరగా వేస్ట్ అయిపోతుంటాయి కదా. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నాను, నేను అలానే కాస్ట్ పెట్టి బాగా పిల్లలకు తీసాను, ఇప్పుడు తెలుస్తుంది. ఏమో అంటారు కదా, ఎంత బెల్ట్ పెట్టించి పెద్దగా క్లాత్ లోపల మడిచి కుట్టించినా కూడా మనకు ఆ బెల్ట్ విప్పిన తర్వాత ఆ పార్ట్ ఏమో విప్పిన పార్ట్ ఏమో కొత్తగా ఉంటుంది, మిగతా రిమైనింగ్ క్రాప్ టాప్ అయినా లెహంగా అయినా లంగాలైనా ఆ కలర్ కాంబినేషన్ తెలిసిపోతుంది. అంటే కలర్ వేరియేషన్ అన్నది బాగా తెలుస్తుంది. సో ఇంత తక్కువ ప్రైస్లో తీసుకొని కస్టమైజ్ చేయించుకున్నాం అనుకోండి, అంత పెద్ద అంటే బాధ ఉండదన్నమాట. అయ్యే ఏ పోనీలే అనిపిస్తుంది కదా. అందుకనే చెప్తున్నాను, పిల్లలకు మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటాయండి. లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంటాయి. సో జస్ట్ నేను చెప్తున్నాను, అది తర్వాత మీ ఇష్టం. ఇది అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా, మ్యాంగో మోటివ్స్తో. స్కై బ్లూ కలర్ చూసాం కదా, ప్రతి కలర్ కూడా చాలా క్యూట్గా ప్రెటీగా ఉన్నాయి. నేను మీరు అంటే కలర్స్ ఏమైనా వీడియోలో బై మిస్టేక్ చేంజ్ కనిపించినా అని పిక్స్ కూడా యాడ్ చేశాను, ఒకసారి చూసేయండి ఏ కలర్ కావాలో.
నచ్చిన కలర్ అయితే ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో ఒక్కసారి మెసేజ్ చేసి అవైలబిలిటీ ఉంటే మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడ దొరుకుతాయి? ఇంకెక్కడండి, మన PRANVIKA SISTERS ఛానల్లో, అంతే కదా. సో ఒక్క లైక్ చేసేయండి. మీరిచ్చే లైక్స్ కమెంట్సే నాకైతే కొండంత బలం ఫ్రెండ్స్. ఇది అండి ఈ కలర్ఫుల్ కలెక్షన్. ఇవాళ నచ్చితే లైక్ చేయండి.